హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ముస్లిమ్స్ అందరికీ కూడా ఈద్ శుభాకాంక్షలు అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఈరోజు అయితే చిన్న మేకింగ్ చూపిస్తున్నాను. మనం జనరల్గా లోటస్ అనేది జస్ట్ ఫైవ్ త్రీ పెటల్స్ కింద పైన టూ పెటల్స్ వేస్ట్ చేసుకుంటాం కదా. ఇప్పుడైతే నేను ఓన్లీ కిందన మాత్రమే ఫైవ్ వేస్తున్నాను అనమాట. మరీ చిన్నది కనిపించదు కాబట్టి లిటిల్ బిట్ బిగ్ చేస్తున్నాను. అండ్ ఎయిట్ కేస్ అనేవి మరీ పక్క పక్కన అతికించేకునేలాగా కాకుండా కొంచెం లిటిల్ బిట్ చిన్నది గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. దాని తర్వాత కిందన కూడా గ్రీన్ కలర్ ఎయిట్ కే తీసుకుంటున్నాను, ఒక త్రీ వేస్తున్నాను అనమాట. హాఫ్ మూన్ కాకుండా, అంటే హాఫ్ మూన్ వేస్తే సరిపోదు కాబట్టి నేను త్రీ ఎయిట్ కేస్ వేసాను. ఇది నేను ఎక్కడో ఒక కస్టమర్ నాకు పంపించిన రిఫరెన్స్ పిక్లో చూశానండి. సో నేనైతే ఇది కస్టమైజ్ చేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ నేను మేక్ చేసి వన్ వీక్ పైగా అయ్యింది, కానీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, అలాగే <laughs> పోస్ట్ కూడా చేయలేదన్నమాట. ఎందుకంటే ఓకే ఉంటే షెడ్యూల్స్ ఒకేసారి ఎక్కువ ఉంటున్నాయి, లేదు అంటే ఏం వీడియో ఉండట్లేదు అనమాట. సో అయితే ఫస్ట్ లేయర్ అయిపోయింది కదా, అండ్ సెకండ్ లేయర్ కూడా. ఈ మధ్య జనాలు ఎలా తయారయ్యారంటే, మీకు వీడియో చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది కాబట్టి నేనేమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. లోటస్ అనేది వెరీ సింపుల్, అందరికీ ఈజీగా వస్తుంది. అండ్ ఎలా ఉన్నారంటే ఒక్కొక్కరు కూడా కష్టపడే వాళ్ళకి వ్యూస్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, మేము చాలా కష్టపడుతున్నాము అని అంటున్నారు. నేను కూడా చాలా కష్టపడుతున్నానండి, నాకు వ్యూస్ రావట్లేదు. అలా అని చెప్పి మనం ది డీలా పడిపోతే ఎలా చెప్పండి. ఇప్పుడు వాళ్ళకి మంచి వ్యూస్ వస్తున్నాయి, ఓకే, ఇప్పుడు వాళ్ళ టర్మ్, మనకు కూడా ఒక టర్మ్ టైం అనేది వస్తుంది కదా. మన టర్న్ వచ్చినంత వరకు మనం వెయిట్ చేయాలి, అంతేగాని ఒకేసారి మనకి ఆర్డర్స్ వచ్చేయాలంటే కుదరదండి. బిజినెస్ అనే తర్వాత sometimes up and downs అనేవి ఉంటుంది. డెఫినెట్గా దానికి ప్రిపేర్ అయ్యి రావాలి. ఎప్పుడూ కూడా ఒకేలాగా మనకి ఆర్డర్స్ నిండిపోయి ఉండాలి అంటే మాత్రం పాసిబుల్ కాదు. నేను ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్తున్నాను. ఒక one week two weeks break వస్తే బాగుండు అని కూడా అనుకుంటామండి. ఎందుకంటే డబ్బులు సంపాదించడమే కాదు, ఫ్యామిలీ టైం కూడా ఉండాలి. అలాగే మనం మనతో మనం ఫ్రీ టైం స్పెండ్ చేసుకోవడానికి కూడా ఉండాలి. అలాగే ప్రశాంతంగా ఒక రోజన్నా ఉండాలి, ఏ వర్క్ లేకున్నా అని అనిపిస్తుంది. అఫ్కోర్స్ మనం పని చేస్తూ ఉన్నంతసేపు ఇంకా ఇంకా పని చేయాలనిపిస్తుంది, నేను కాదనట్లేదు. ఎప్పుడన్నా ఒకసారి బాడీ అలసిపోయినట్టు అనిపించినప్పుడు మనకి పడుకోవాలి అన్నా కూడా, ఏదైనా ఫ్రీగా ఉందాము అన్నా కూడా మనకు కుదరదనమాట. సో దీన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి మీకు ఎప్పుడన్నా ఆర్డర్స్ రాలేదు, డౌన్గా ఉంది అన్నప్పుడు మీ సెల్ఫ్ టైం అనేది మీరు స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. సో ఇదైతే నా వైపు నుంచి ఒక చిన్న సజెషన్ అనమాట. ఆర్డర్స్ రాలేదని చెప్పి డీలా అయితే అస్సలు పడకండి, ఆర్డర్స్ వస్తాయి. Keep trying. Instagram ఉంది, మాకు ఆర్డర్స్ రావట్లేదంటే ఇన్స్టాగ్రామ్ ఉన్నంత మాత్రాన మనకు ఆర్డర్స్ రావాలని రావని రావాలి అని ఏమీ లేదండి. మనం ట్రై చేస్తూ ఉండాలి. డైలీ కన్సిస్టెన్సీగా వీడియోస్ పెడుతూ ఉండండి, డెఫినెట్గా ఏదో ఒక రోజు క్లిక్ అవుతారు. అలాగే కొంతమంది స్టార్ట్ చేసి చేయగానే వన్ ఇయర్ అలా అవ్వగానే మంచి ఫామ్లోకి అయితే వస్తారు. సో అది వాళ్ళ లక్. మనకి లక్ లేదు అన్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ ట్రై చేయాలి, అంతే, ఇంకేం లేదు. సో నేనైతే కిందన I shape పెట్టుకొని చైన్ అటాచ్ చేశాను కదా, పైన అయితే ఈ హుక్ పెడుతున్నాను. ఇంతకీ ఇది ఏంటనేది చూపించలేదు కదా, చెప్పలేదు కదా. ఇది జడకు పెట్టుకుని ఒక చిన్న బిల్ అనమాట. అయితే ఇది నా కోడలికి చేశాను. అది ఈరోజే వచ్చింది ఊరు నుంచి. పొద్దున్నుంచి పొద్దున్నే ఫ్లైట్ దిగింది. అప్పటి నుంచి నన్ను పని చేసుకునివ్వట్లేదు. ఇప్పుడు కూడా ఇంట్లోనే ఉండి అల్లరి పెడుతుంది. అయినా కూడా నేను వాయిస్ ఓవర్ ఇచ్చి రూమ్లో వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో అయితే మీరు కూడా ఎవరైనా మన ఇంట్లో చిన్న పిల్లలు లేదంటే ఇంటి పక్క చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి చేసి పెట్టడానికి ట్రై చేయండి. ఇది చూసారా, కంగారులో నేను ఒక ఐ షేప్కి కాకుండా ఇంకో ఐ షేప్కి అతికిచ్చాను అనమాట. ఒకటైతే పర్ల్ చైన్తో చేశాను కదా, ఇంకొకటి వచ్చేసరికి నార్మల్ బ్రాస్లెట్ చైన్స్తో చేస్తున్నాను అనమాట. రెండు కూడా లుకింగ్ చాలా బాగుంది. లాస్ట్లో నేను పెట్టుకొని చూస్తాను. యాక్చువల్గా తను వస్తే తను తనకి పెట్టి వీడియో తీసి పెడదాం అనుకున్నాను, కానీ తను జస్ట్ ఈరోజు మార్నింగే వచ్చింది. ఈ ఎడిటింగ్ అదంతా కూడా బిఫోరే అయిపోయిందనమాట. అందుకే నా క్లిప్పే యాడ్ చేస్తున్నాను. తనకి పెట్టి కూడా ఒక షార్ట్లో పెడతాను చూతురు. అండ్ ఒక ఒక వైపే కాకుండా రెండు వైపులా కూడా సేమ్ అటాచ్ చేసుకోవచ్చండి. అలాగే రెండు వైపులా చైన్ పెట్టుకోవచ్చు, రెండు వైపు పర్ల్ పెట్టుకోవచ్చు అనమాట. సో కాకపోతే నేను టూ వెరైటీస్ అన్నట్టు నేను ఇలా చేశాను. సో ఒకసారి మీకు చూ పెట్టి చూపిస్తాను చూడండి. ఇలాగే రెండు అతికిచ్చేసుకున్నారనుకోండి, ఒకటే జడకి పెట్టుకొని రెండు వైపులా ఇయర్స్కి పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అలా కూడా. నేనైతే రెండు చేశాను కాబట్టి రెండింటికి పెడుతున్నాను, ఎప్పుడన్నా యూజ్ అవుతుంది అన్నట్టు. సో ఒకదానికైతే చైన్ అతికిస్తున్నాను. ఇది ఇక్కడ ఇలా అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్నప్పుడు మీరు అలిగేటర్ క్లిప్ కానీ ఏదో ఒకటి కొంచెం నిలబడ్డేంత వరకు పెట్టుకోండి, ఎందుకంటే లేదంటే అది అస్సలు నించోదు. ఎందుకంటే మనం జస్ట్ ఎడ్జ్కి మాత్రమే ఇలా అతికిస్తాం కాబట్టి. సో బెటర్ మీరు ఏదన్నా పెట్టుకుంటే. నేనైతే అలిగేటర్ క్లిప్ పెట్టాను, మంచిగానే అటాచ్ అయిందనమాట. అండ్ మీకు నా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రేపు బ్రేక్ తీసుకొని ఎల్లుండి నుంచి మంచిగా వీడియోస్ చేసుకుందాము. అండ్ మన మంచి మంచి వీడియోస్ కూడా ఉన్నాయి. అండ్ నాకు పెట్టుకుంటే ఎలా ఉందో చూపిస్తాను. మా హర్ష కెమెరామెన్ అనమాట. వాడికి తీయటం రాలేదు, నా హెయిర్లో పెడుతుంటే జారిపోతుంది, అందుకని చంపిన్లు పెట్టాను. అయినా నాకు పెట్టుకోవడం చేత కాలేదనమాట. ఇంట్లో ఆడపిల్లలు లేకపోతే ఇదే ప్రాబ్లం.